ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానము సామెతల గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుకుందాము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుతాను. ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులయ్యుండుడి. దైవిక ఉపదేశాన్ని నిరాకరించవద్దు, don't refuse. నిన్న దినమున మన వీడియోలో ఏం చూసాము? దేవుని యొక్క ఉపదేశము దినదినము దినదినము ఆయన వాక్యాన్ని వినుట మేలు అన్నాం. ఇక్కడ కీర్తనకర్త, ఇక్కడ సామెతల గ్రంథం కర్త ఏం చెప్తున్నాడంటే, ఉపదేశాన్ని నిరాకరించవద్దు. నిరాకరించినట్లయితే మనకు మనకి మరి తొందర ఉంటుంది. అయితే దాన్ని అవలంబించితే మనకు అది జ్ఞానం ఇచ్చేదిగా ఉంటున్నది అంటున్నాడు. ఉపదే ఉపదేశాన్ని నిరాకరించకుండా ఉండుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది కదా. అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడంటే డెబ్బై ఒకటో కీర్తనలో పదిహేడు వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఏమంటాడు? దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి. బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యం నేను తెలుపుతూనే వచ్చితిని కదా. ఎంత గొప్ప సాక్ష్యం కదా. దేవా, వచ్చు తరములకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబో తరం వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పినట్లు తల నెరిసి వృద్ధుడనైండు వరకు నన్ను విడనాడకుము. అంటే గ్రేట్, ఎంత గొప్ప మరి ప్రార్థన చూడండి. చూసినట్లయితే ప్రభువా, నీ యొక్క కార్యము నాకు బోధిస్తూ వచ్చినావు, నేను కూడా ఇతరులకు తెలుపుతూనే వచ్చినాను. నీ బాహుబలము నీ యొక్క వాక్యం ద్వారా, నీ యొక్క కార్యం ద్వారా మరి పుట్టబో తరముల వారికి కూడా నీ యొక్క వాక్యం తెలియజెప్పినట్లు నేను నరసిన వెంట్రుకలు అంటే ముసలివాడనైనంత వరకు కూడా నాకు సహాయం తెచ్చి. ఒకవేళ నరసిన వెంట్రుకలు అంటే ఒకవేళ నా మాదిరిగా ఉండొచ్చు. ఇప్పుడు నాకు ఎనభై ఒక్క సంవత్సరం, ఎనభై ఒకటో సంవత్సరం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో కూడా దేవుని వాక్యం బోధించడానికి నాకు సహాయం చేయటం ఎంత గొప్ప మరి గొప్ప విన్నపం అండి. ఇటువంటి ప్రార్థన దేవుడు నిజముగా అంగీకరిస్తాడు. అందుకొరకే మరి అదే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఏం చెప్తాడంటే దీని గురించే మరి యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మరి వచనము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో వచనం, స జనముల సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. జనములు సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. కాబట్టి దేవుని వాక్యము మరి ఎటువంటిదంట? ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని ఇస్తుందంట కదా. అధికమైన బుద్ధిని అనుగ్రహించువాడు ఆయనే.
జ్ఞానము లేని ఎవరికైనా ఒకని జ్ఞానం కొదగోనలా వాడు నన్ను అడగవలను, అందరికీ ధారాళంగా దేవుడు అనుగ్రహిస్తాడని చెప్తున్నాడు యాకోబు రాస్తూ. కాబట్టి ఆయన మనకు జ్ఞానం అనుగ్రహించేవాడు అంటున్నాడు, ఆయన మనకు బుద్ధిని అనుగ్రహించేవాడు. అందుకొరకు అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఎఫెసీయులకు రాస్తూ మా యొక్క మనోనేత్రములు తెరువుము అంటున్నాడు. కాబట్టి అప్పుడు మనకు అది జ్ఞానం ఇచ్చేదిగా ఉంటుంది. ఆయన మర్మాలు మరి బయలుపరచమంటున్నాడు. కాబట్టి ఆ యొక్క ఇన్స్ట్రక్షన్ మనము రిఫ్యూజ్ చేయకూడదు, తృణీకరించకూడదు, దాన్ని మనము అంగీకరించాలా అనేటువంటి కార్యం. అందుకొరకే యోహాను సువార్తలో కూడా ఏమంటున్నాడంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయములో ఆరో అధ్యాయము నలభై నాలుగు వచనంలో మాట చూస్తుంటే, రైట్, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితే కానీ నేను ఎవడు ఎవడును నా యొద్దకు రాలేడు. అంత్యదినం నేను వారిని లేపుదును, వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖంలో వ్రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడు నా యొద్దకు వచ్చును. కాబట్టి మనం ఏం చేయాలా? మనం విని నేర్చుకునవలసి అనుకుంటున్నాము, దేవుని వాక్యం లోబడవలసి అనుకుంటున్నాము, తృణీకరించకూడదు. ఆ విధంగా నేర్చుకున్న వాడు ఆయన వద్దకు వస్తాడనమాట. అప్పుడు అటువంటి వానికి ఏమవుతుంది? విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. కాబట్టి ఆ విధంగా విశ్వసించినట్లయితే అవి మనకేమిస్తుంది? నిత్య జీవం వస్తుంది. ఎందుకంటే ఆయన మాటలు అవి జీవమును పునరుత్థానమైటున్నవి. Resurrection, that is a life and resurrection అనేటువంటిది. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం, అపోస్తలుడైన పౌలు రాస్తూ నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, అందువలన మనకి మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పునకులాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకుని పోనట్లు కొట్టుకుని పోక ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోకుండా, ఎట్లా కూడా ప్రతి ఉపదేశము అంటే అన్ని ఉపదేశములు సరైనవి కాదు, అయితే ఏది దేవుని ఆత్మ ద్వారా బోధించబడుతున్న ఉపదేశాన్ని గ్రహించిన వారమే. అప్పుడు ఏమై ఉండాలి మన జీవితంలో? ఆత్మీయంగా ఎదిగిన వారం ఉండాలి. పసిపిల్లలు అయితే ఏది చెప్పినా నమ్మేస్తారు. అట్లనే ఆత్మీయంగా పసిపిల్లలు ఏది చెప్పినా నమ్మేస్తారు. అయితే డిజర్నింగ్ పవర్ అంటే వివేకం ఉండేటువంటి జ్ఞానం ఎట్టుది? ఏం చేయాలి అక్కడ? మరి ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి ప్రతి అవయము తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలును కలిగిన బలము చేత ప్రేమయందు అతుకబడి క్షేమాభివృద్ధి పొందుటకు. కాబట్టి strengthening by the word of God అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం అన్నమాట. మరి అట్లాగే మొదటి దశలో రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకరు ప్రేమించుట దేవుని చేత నేర్పబడితిరి. కాబట్టి మనం ఒకరినొకరు ప్రేమించుట అనేటువంటి దేవుని చేత బోధించబడినది. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించుడి అనేటి దేవుని వాక్యం మనం హెచ్చరిస్తున్నప్పుడు ఈ బోధకు మనము లోబడిన వారం ఉంటున్నాం. కాబట్టి దేవుని ప్రేమ నాలో ఉందంటే మనం ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం కలిగిన వారంగా ఉండాలి. అది దైవిక ప్రేమ. ఎందుకంటే ప్రేమ ఎప్పుడు త్యాగాన్ని కోరేది ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దైవిక ప్రేమ ద్వారా ఏం చేశాడని మన కొరకు తను తాను త్యాగముగా బలియాగముగా అర్పించుకున్నట్టు. అటువంటి సందర్భంలో మనం కూడా ఇతరుల కొరకు మరి అటువంటి ప్రేమను చూపవలసి, త్యాగ సహితమైన ప్రేమ అనేటువంటి కార్యం. అందుకొరకే యోహాను సువార్తలు ఏముంటుందంటే, మొదటి యోహాను పత్రిక సారీ రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, ఆయన అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచున్నది. ఆయన మనల్ని తన పరిశుద్ధాత్మ చేత అభిషేకించుతున్నాడు కాబట్టి మీరు మీకు ఎవరునూ బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకమే సత్యమే, ఆ పరిశుద్ధాత్ముడు సత్యమే, ఆయనే మీకు అన్నీ బోధించేవాడు ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ హృదయంలో ఆయన ఇచ్చినాడు. కాబట్టి దేవుని వాక్యం మనము చదివినప్పుడు పరిశుద్ధాత్మకు బోధించేవాడు ఉంటున్నాడు. అయితే ఒక్క విషయము బోధించేటప్పుడు మనం తిరస్కరించకూడదు అనేటువంటి, కాబట్టి మనం దాన్ని అంగీకరించవలసి అనుకుంటున్నాము. అది దేవుని మాట, దేవుని వాక్యము, అది జీవగలిగిన వాక్యము, సత్యము అని మనం అంగీకరించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అట్లాగే ఇర్మియా గ్రంథంలో ఇర్మియా గ్రంథంలో ఇర్మియా ఏం రాస్తున్నాడంటే ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రైట్. ఇక్కడ ఒక సందర్భాన్ని రాస్తుంటున్నాడు. నా కోపం రేపటికి ఇశ్రాయేలు వారు, యూదావారు, వారి రాజులను, వారి ప్రధానులను, వారి యాజకులను, వారి ప్రవక్తలను, యూదా జనులందరూ యెరూషలేములో నివాసులు చూపిన దుష్ప్రవర్తన అంతటిని బట్టి నా ఎదుట నుండి వారి దుష్ప్రవర్తన నేను విచారణ చేయను ఉద్దేశించినట్లు వారు ఈ పట్టణం కట్టిన దినం మొదలుకొని ఇది వరకు నాకు కోపం పుట్టించితిరి. కాబట్టి నా మాటలు వినకుండా, నా యొక్క ప్రవక్తలు చెప్పిన మాటలు వినకుండా ఏమైందంటే దేవునికి కోపం పుట్టించినాడు. ఎట్లాగ బోధించినాడు ఆయన? ఆ ప్రవక్తలను నేను పెందలకడనే లేచి వారికి బోధించినను, ఉదయకాలాన్నే మరి బోధించారు. వారు నా బోధన అంగీకరింపకపోయారు. కాబట్టి they refuse it, తిరస్కరించినారు. కాబట్టి వారు నా తట్టు తమ ముఖము తిప్పుకొనక వీపునే తిప్పుచున్నారు. కాబట్టి నన్ను మరి వాళ్ళు రిఫ్యూజ్ అంటే తృణీకరించిన వారిగా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని తృణీకరిస్తే అక్కడ శాపము లేక ఆయన కోపం కలిగేదిగా ఉంటున్నదనే కార్యాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనం దేవునికి కోపం పుట్టించుటకు ఎంత వారు ఎంతటి వారం మనం ఆయన ఆయన సన్నిధానంలో. కాబట్టి ఏం చేయాలా మరి? సొలొమోను రాస్తాడు, నా కుమారుడా, నా ఉపదేశం మరువకము, నా ఆజ్ఞలు హృదయపూర్వకముగా గైకొను. గైకొను అంటే తీసుకొని స్వీకరించు. అవి దీర్ఘాయువును సుఖముతోను గడుచు సంవత్సరములు కదా, సుఖముతో గడుచు సంవత్సరం నీకు శాంతిని నీకు కలిగజేస్తుంది. దయను సత్యమును ఎన్నడూ విడి విడిపోకుంటున్నాడు.
అప్పుడు దేవుని దృష్టి యందు మానవుని దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకున్నావు అంటాడు. కాబట్టి దేవుని దృష్టి యందు మనుషుల దృష్టి యందు మనం మంచివాడు అనిపించుకోవాలంటే ఆయన యొక్క మరి ఉపదేశం మనం వినాలా, దాన్ని గ్రహించాలా, దాన్ని వెంబడించాలా, దాన్ని ఆచరించాలా. అప్పుడు మనకేం దొరుకుతుంది? శాంతి, సమాధానము, దయ, కనికరం అన్నీ కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన వాక్యములను తృణీకరించకమంటున్నాడు కదా. చూసినట్లయితే ఏమన్నాడు ఇక్కడ? ఉపదేశం నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులయ్యుండుడి. అటువంటి జ్ఞానం మనకు కలిగిన వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తుంటుంది.